ప్రజల సొమ్ముని ప్రజల సొమ్ముని పెట్టుబడి చేసుకొని కార్పొరేట్ పరమైనటువంటి సినిమా వ్యవస్థ, ఆ సినిమా రంగం, దానికి సంబంధించినటువంటి వ్యక్తులకు అవార్డు ఇవ్వడం అనేది నిజంగా కూడా సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఎందుకు ఇంత పెద్ద మాట అంటున్నా అంటే, gaddaranna ఆయన జీవితం, ఆయన చేసినటువంటి పోరాటం, ఆయన చేసినటువంటి రచన, ఆయన పాడినటువంటి పాటలు, ఇట్లా అనేకం. gaddaranna పాట తెలంగాణ అయింది, ప్రజలందరి గానం అయింది, ప్రపంచ గానం అయింది. అలాంటి గొప్ప జీవితాన్ని గడిపినటువంటి gaddaranna పేరుతో నిర్మాణమైనటువంటి అవార్డుని పుష్ప సినిమాకు, లేకపోతే అర్జున్ రెడ్డి సినిమా తీసిన ఆయనకు, లేకపోతే బాలయ్య బాబుకు, ఇట్లా కార్పొరేటు కార్పొరేట్ రంగ సంస్థ ఒక రకంగా సినిమా రంగం. ఎందుకంటే అమాయకమైనటువంటి ప్రజలకు అక్కర్రానటువంటి కంటెంట్, సబ్జెక్ట్ని తీసుకొచ్చి ఓ రెండు రెండున్నర గంటలల్లా సినిమాని తీసి వేల కోట్ల రూపాయల ఖర్చు పెట్టి లక్షల కోట్లు లక్షల కోట్లు ప్రజల సొమ్ముని మింగుతున్నటువంటి కనబడనటువంటి పెట్టుబడిదారు వ్యవస్థ సినిమా రంగం. ఈ రంగుల ప్రపంచంలో సినిమా రంగం ఏం చెప్తుంది? సినిమా రంగం ఏం చెప్తుంది? సగం సగం బట్టలు వేసుకొని వాయు వరుస లేకుండా రేపులు ఎట్లా చేయాలి, కిడ్నాప్లు ఎట్లా చేయాలి, గంజాయిని ఎట్లా తేవాలి, గంజాయిని ఎట్లా తాగాలి, ఓ స్త్రీని మానభంగం ఎట్లా చేయాలి, ఇలాంటి సినిమాలు తీసేటువంటి క్రూరులకు, ప్రజలతోని ఎలాంటి సంబంధం లేని, మానవ విలువలు లేనటువంటి వికృత బుద్ధి కలిగినటువంటి అక్రమార్కులకు అవార్డులు ఇవ్వడం అనేది నిజంగా కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇక రేవంత్ రెడ్డి గారు ఆయన అవార్డులు ఎవరికి ఇస్తున్నాడు? ఆ వేదిక మీద కనీసం గద్దర్ అని ఒక ఫోటో లేదు, గద్దర్ అనేది ఒక ఫోటో లేదు, గద్దర్ అనేది ఒక మాట లేదు, గద్దర్ అనేది ఒక పాట లేదు. అసలు గద్దర్ అన్న రూపమే లేకుండా కేవలం గద్దర్ అని ఒక పేరు పెట్టి, దానికి అవార్డు అని పేరు పెట్టి సినిమా స్మగ్లర్లకు, ప్రజల సొమ్మును తినేటువంటి సినిమా రంగుల ప్రపంచ సినిమా దొంగలకిచ్చి గద్దర్ని కించపరిచేటువంటి సందర్భంగా నేను నేను ఖచ్చితంగా మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. The same time Gaddar అన్న అభిమానులు కావచ్చు, ప్రజా ఉద్యమకారులు కావచ్చు, మేధావులు కావచ్చు, ప్రజాస్వామ్యవాదులు కావచ్చు, దీన్ని ఖచ్చితంగా తీవ్రంగా ఖండించవలసినటువంటి అవసరం ఉంది.